మళ్లీ నెల్లూరులో రౌడీ ముక్కలు తెగబడ్డాయి. కత్తులతో, బ్లేడ్లతో విచక్షణారహితంగా పొడిచి, మొహంపై చెక్కేసి నడిరోడ్డుపై పట్టపగలు దాడి చేశారు. రోడ్డుకి అడ్డంగా ఉన్న బైకును పక్కకు జరగండి అని అడిగినందుకు బస్సు డ్రైవర్ మరియు కండక్టర్లపై అమానుషంగా నెల్లూరు బోసుబొమ్మ వద్ద కత్తులతో దాడి చేశారు. బాబు ఐస్ క్రీం షాపు వద్ద ఒక పల్సర్ బైక్ రోడ్డుపై అడ్డుపెట్టి ఉన్న కారణంగా ప్రైవేట్ బస్సు డ్రైవర్ హారన్ కొట్టి బైకు అడ్డు తీయండి అని చెప్పినందుకు ఇద్దరు యువకులు ఆవేశంతో చెలరేగిపోయారు. మా బైకుని అడ్డు అంటావా అంటూ బస్సులోకొచ్చి డ్రైవర్ మన్సూర్ను ఇష్టప్రకారం చితకబాదారు. దీంతో కండక్టర్ సలీం, మన్సూర్లు ఇద్దరు కలిసి దాడి చేసిన యువకులను బస్సుల నుంచి కింద గెంటేసి బస్సుని వేగంగా కదిలించారు. అయితే కోపం చల్లారని ఆ యువకులిద్దరూ గంజాయి మత్తులో ఉన్నారేమో తెలియదు కానీ వేరే బైకులో వెంబడించి మరీ బస్సును బోసుబొమ్మ వద్ద అడ్డగించి కత్తులతో, బ్లేడ్లతో విచక్షణారహితంగా దాడి చేశారు. కత్తులతో పొడిచి ముఖంపై బ్లేడుతో చెక్కేసి పారిపోయారు. పట్టపగలు అందరూ చూస్తూ ఉండగానే జరిగిన ఈ దాడిలో తీవ్ర రక్తస్రావం కావడంతో మన్సూర్, సలీంలు ఇద్దరు బస్సులోనే కుప్పకూలిపోయారు. తీవ్రంగా గాయపడిన వీరిని నెల్లూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. కత్తిపోట్లు బలంగా తగలడంతో డ్రైవర్ మన్సూర్ పరిస్థితి విషమంగా ఉన్నటువంటి సమాచారం. పోలీసులు ఈ రౌడీ మూకలను ఎంత కంట్రోల్ చేయాలని చూస్తున్నా వీరి ప్రవర్తనలో మార్పే రావడం లేదు. దాడి చేసిన వారిని పట్టుకునేందుకు పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.